హలో అందరికీ, welcome to our channel pakkavillagecomedy and muchatlu. ఇక 7:30 కాగానే మన ఆడబిడ్డ కడుపుతో ఉంటే వదినకు వచ్చిన గోస పార్ట్ గురించి ఎదురు చూస్తూ ఉంటారు కదా దోస్తులు. మరి మంచిగా చూస్తారు కానీ లైకులు కొడతలేరు. 1500 లైకులన్నా రావాలని చెప్పినాం దోస్తులు. ఇక మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. లెంత్ బాగా పెట్టుర్రు అంటుర్రు దోస్తులు, ఇది షార్ట్ కంటెంట్ అన్నమాట. ఇక మా వీలున్నప్పుడల్లా మీకోసం షార్ట్గా చేసి పెడుతున్నాం, ఏమనుకోకుర్రి. ఇక లేట్ ఎందుకు మరి? ఈ రోజు వీడియో ఏంటి అని అంటే ఆడబిడ్డ కడుపుతో ఉంటే వదినకు వచ్చిన గోస పార్ట్ 8 అన్నమాట. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఏందే మమ్మీ ఊకే చీరలే కడతావు? ఓ నీ ఏజోళ్ళు కూడా ఒక్కొక్కళ్ళు నైటీలు వేసుకుంటారు కాదే. ఏ నైటీలు వేసుకుంటే అందరు నవ్వరా బిడ్డ, ఇది పల్లెటూరాయే. ఒక్కసారి నవ్వుతారు కావచ్చు, ఇక తర్వాత అలవాటు అయిపోతుంది. వాళ్ళ గురించి నువ్వు ఉంటావా, నీ గురించి నువ్వు వేసుకుంటావే? బిడ్డ నైటీ ఒకటి నీది వేసుకొని చూస్తా. చూడే మమ్మీ, మంచిగా ఉంటే ఆయన ఓ నాలుగైదు తెప్పిత్తా, రోజోటి మీద వారేసుకుంటే అయిపోయే. ఈ జాకెట్ వేయాలి, కింద లంగేయాలి, చీర కట్టాలి. ఇది ఓసారి ఏడున్నదో ఇటు ఇయ్యి, వేసుకొని చూస్తా. బీరువాలున్న తిత్తన్నాగే. <laughs> మమ్మీ మంచిగున్నవే. <laughs> ఓ బిడ్డ నాకు సిగ్గై పాడైతుంది. ఇది నేను వేసుకుంటే మీ బాపు, మీ అన్న, మీ వదిన పొట్టు పొట్టు తిడుతుంది కావచ్చు. ఏ ఏం కాదే, ఏది ఒకసారి వదినకు చూపించిపో, మంచిగా ఉందనా అని అడుగుపో. అదో ఏంటిది, అదేమంటదో? ఏమనుడు ఏముందే, ఓ నాలుగైదు కొందాం, మంచిగుందే మమ్మీ. మనం ఎల్లుండి హాస్పిటల్కి పోతాం కదా, పోయినప్పుడు నాలుగు కొనుకత్తే రోజోటి వేసుకోవచ్చు నువ్వు. <laughs> నాకంత గమ్మత్ అనిపిస్తుంది బిడ్డ. ఏం కాదే మంచిగుంది, పా వదినకు చూపిద్దు పా. అదాగమైతుంది. ఓ లత ఉన్నవానే, రాయిరా. ఏందత్తమ్మా వంట చేత్తన్నా? ఒకసారిగా రాలేవే. అత్తన్న అత్తన్న. అబ్బో గీళ్ళెవరు మొద్దుకు మొద్దే ఉన్ని తెల్ల బట్టలు వేసుకొని వచ్చిర్రు. ఓ అత్తమ్మ నువ్వేనా? నీకేం పుట్టింది గీ బట్టలు వేసుకున్నావు? అయ్యో ఏం పుట్టింది అనబడుతుందేమే, మంచి లేదా అనే? Nightie nightie. ఓ నీ సోకు సైకిల్ దొక్క, గీ ముసల్తనానికి నీకు నైట్ ఎందుకు పాడైంది? ఓ అత్తమ్మ నేను ఒకటేసారి దడుచుకుంటి. అబ్బో ఇది ఎవరిది, శ్వేతదా? అవునే శ్వేతది. అందరు వేసుకుంటలేరా వదిన, అందుకే మమ్మీని వేసుకొని చూడమన్నా. మంచిగుంది కదా, ఒక నాలుగు కొనుకద్దాం. బయటకు పోతే జనాలు మన్నెత్తి పోతారు ఇంటి బట్టల మీద పోతే. నాలుగేంది ఇక 10 కొనుక్కోర్రి, ఎటువైనా అవి వేసుకొని పోర్రి. అవునే మంచిగా లేనా అనే? ఏని మంచిగా చల్లగుండా అంత ఎట్లున్నది అత్తమ్మ? గుంబొత్త లెక్క ఇంకా లడ్డు లడ్డు కొడతాను.
నేనదే అంటే బిడ్డ మంచిగుంది మమ్మీ వేసుకో అంటాంది. నీ బిడ్డ అంటే బక్కగా ఉండే, ఏదేసినా సూట్ అవుతుంది. నువ్వు లడ్డకు లడ్డకు ముద్దక్క లెక్కనే ఉంటివి, నీకేదేసినా ఎట్లా పాడైతుంది అంతా. మంచిగా లేదా వదినమ్మ? ఏ మంచిగానే ఉంది కానీ, మంచిగానే ఉంది. కానీ పల్లెటూళ్ళల్లో అందరు తిడతారు, ఏం పుట్టింది మీకు ఈ బట్టలు వేసిర్రని. వాళ్ళకి ఏమెరక ఫ్యాషన్, వాళ్ళకి ఫ్యాషన్ తెలుసా? ఫ్యాషన్ కాదే అవ్వా, ఫ్యాషన్ ఫ్యాషన్. ఇంకా ఈ మొద్దు సిటీలో పుట్టిందట. ఏ ఇప్పుతా బిడ్డ, ఇది వేసుకుంటే అంత బట్టలు వేసుకున్నట్టే ఉన్నది. ఈ బిడ్డ ఇప్పుకొని తిరుగుమని చెప్పినా కూడా తిరిగేటట్టే ఉన్నావు మొద్దుదానా. అయ్యో మమ్మీ, ఇప్పుతావా అని? ఇప్పు పో, ఇప్పు పో. రాత్రి చూస్తేనైతే ఎవడన్నా దడుచుకుంటాడు తెల్లదయ్యమని. ఏమైంది వదిన, వంట అయిందా? అయితాంది. ఏం కూర వదిన? తోటకూర. అవునా వదిన, మంచిగుంటది. ఎల్లిపాయలు వేసినవా? ఉల్లిపాయలు వేసినా, ఉల్లిపాయలు వేసినా, అన్ని వేసినా. సరే వదిన. ఇప్పుడు ఎంత ముద్దుగున్నావు అత్తమ్మ. అవునానే. తోటకూర అయిందానే? ఆకలై పాడైతాంది. ఉడికినా ఉడకకున్నా వేసుకొని తింటారు అసొంటోళ్ళు మీరు. మా అయింది, అయింది, అయింది. అవ్వ తిందాం. తినడానికే పుట్టిర్రే మీరు. నన్నైతే వంట మాస్టర్ను వేసేసిర్రు. నువ్వు కూడా తిందు పా వదిన, అన్నయ్య వచ్చినాక తింటాడు గాని. అయ్య తినుడే గాని. అమ్మా, రవ్వ లడ్డులు మంచిగుంటాయి కదనే, నాకెందుకో పానం కొట్టుకుంటాందే. నిన్న ఫోన్ చూస్తాండంగా ఫోన్లు వచ్చినాయి, అప్పడుసుంది నాకు తినబుద్ధి అవుతాంది. నీ తిండి కగ్గిదలుగా ఎన్ని తింటావే అవ్వా? ఆ బొత్తయిందని పేరు చెప్పుకొని లప్ప లప్ప మింగుతాను అన్ని. ఈ రవ్వ లడ్డులు ఎవడు చేయాలి ఇప్పుడు? అవునా బిడ్డ, మరి చెప్పుతలేవు? నీకేది తినబుద్ధి అయితే అది చెప్పాలే అని చెప్పిందా? ఇక ఇది ఎప్పుడు తోటే నువ్వు జల్దీ చేసి పెడతావు కావచ్చు. నీ అవ్వ నా కోసం పంచుకుంటారు. అవునే లత. ఏమైంది గట్ల రాగం తీయబడుతుంది? అట్టిగానే అత్తమ్మ, చెప్పుర్రి. రవ్వ లడ్డులు అడి చేస్తావా అని? రవ్వ లడ్డులు కాదు, నాకు ఏ లడ్డులు చేయరాదు. అయ్యో, గవి చేయరాదా అని? అల్లే ఉన్నది చంత్రం. నాకు రావత్తమ్మా, నేను ఎప్పుడు చేయలేదు రవ్వ లడ్డూలు. రవ్వ లడ్డులు చేయరాదా అని? ఏమున్నది, ఇంత నెయ్యి వేసి రవ్వను ఏంచి, అదే నెయ్యిలా బాదం పలుకులు వేయించి, ఆయంత చక్కెర ఆనకం బట్టి వన్నల్లేసి ముద్దలు కడితే అయ్యే పోతుంది. నువ్వు అయిపో అత్తమ్మా, నాకు ఆ పని రాదు, నేను ఆ పని చెయ్య, మళ్ళీ ఫెయిల్ అయితే నన్ను తిడతారు. ఇది అటు పోయి ఇటు పోయి నాకే అంట పెడుతుంది కదా. అదంత పెద్ద ప్రాసెస్ కానీ కొడుకులు బయట దొరుకుతాయి, కొనకరమ్మందంతే. అట్లనా? నేను చేస్తేనేమో తింటారు, తినుకుంటా బర్ర బర్ర పిత్తుడే పిత్తుడిగా. ఇప్పుడు నువ్వు అయిపోయిన వరకు నీకు ఆట వచ్చి దుకాణంలో కొనకరమ్మంటావు. సరే తీయ మమ్మీ, తిందాం దా. తొందరా తిని గా పెసర్లల్లా ఉసుకుందేమో చెరగాలత్తమ్మ, పెసరపప్పు అయిపోయింది, అవి ఎరిగి పెసర్లు ఇసిరాలే. తిన్నాక చేద్దు పా పని. కూడా చేసుడే బండక్క. ఏందే అమ్మా, తోటకూర ఒక దెబ్బకే లేచిపాయే, మళ్ళా ఇప్పుడు బాపుకున్న అన్నకి ఏం కూర వండుతుంది? ఏమంటది వండుతీయే.
కాసేపు వండుకుంటనే అమ్మా, నిద్ర వస్తాంది నాకు, టాబ్లెట్స్ వేసుకొని.
ఆ, పండుకపో పండుకపో. ఏం చేస్తాందో?
అవులాత, గీ పెసర్లు ఎక్కడి?
ఏమా చేయండి, పెసరపప్పు అంతా అయిపోయి పాడైంది. ఇక ఇవి జరిగి ఈసరినన్న ఇసురుదాం పప్పుకు అని నేను ఈడ ముంగట పోసుకున్నా.
తిన్నరా లత?
మా తిన్నాం. ఇగో రామా, తోటకూర అండిన్నే, అండితే మొత్తం లేపిర్రు ఇద్దరు అవ్వ బిడ్డలు కలిపి. నేను గింతంత వేసుకొని తొక్కేసుకున్నా. ఇప్పుడు మళ్ళా మా ఆయనకు లేదు, మా మామకు లేదు.
అయ్యో, మళ్ళేమన్నా అండపోయిన వాళ్ళత్తే పెద్దలొల్లి.
ఏం చేయాలి? రాత్రి చేసిన టమాటా చారు ఉన్నది, అది అవ్వ పోసుకోలేదు, గింత బిడ్డ పోసుకోలేదు. అదే తింటారు. నేనేం చేస్తా, ఊ కండుకుంటా పెడతానా? మళ్ళీ ఇప్పుడు ఏదండినా కూడా మళ్ళీ మింగుతారు.
<laughs> ఓ లత, నీ గోసకే ఉన్నదిగా.
బాబాయిల తిండి పాడుగాను, తిండి తిని చంపుతారు.
మీ ఆడబిడ్డ కడుపుతోటి ఉండుడేమో గాని మీ అత్తకు సుఖం దొరికిందిగా.
అవును రామా, మా ఆడబిడ్డ ఎంత తింటే మా అత్త అంత తింటాంది. పండ్లు మింగుతాంది, ఏదైనా మింగుతాంది. ఇక ఒక తాగంది ప్రోటీన్ పౌడరే. ఆ ప్రోటీన్ పౌడర్ కూడా తాగేటట్టే ఉన్నది పోషిస్తే.
అయ్యో.
ఓ లత, గీడ కూసున్నావే? నేను ఇంటి ముంగట ఉన్నావు కావచ్చని ఇంటి ముంగటికి పోయినా, ఇంటెనక కూసున్నావా? అవునత్తమ్మా, ఇవి చెరుగుదామని ఇంటెనక కూసున్నా. అయ్యో, ఏమన్నా కూర అండి కూసుంటే ఏమవునే, మళ్ళా వాళ్ళు వస్తారు కదా మామున్ను నీ మొగడు. ఏం కూర వండాలి అత్తమ్మ ఊకే? ఏం పాడారే ఇంట్లో? ఏం లేవు. నిన్న రాత్రిది టమాటా సారు ఉంది కదా, అది పోసుకొని తింటారు తీ. అయ్యో, ఉన్నదా? మా తింటారు తీ. మరి రాత్రికి ఏం వండుతావే? ఈ పెసర్లు బుక్కే ఇన్ని. నీ అవ్వ, రాత్రి దానికి ఇప్పుడే వచ్చిందా బాధ? అట్లా కాదు కానీ తిన్నావా పిల్ల?
ఆ, తిన్నా తిన్నా.
పెసర్లు కమ్మ ఉంటాయి బుక్కుతా అంటే, ఇన్ని నోట్లేసుకోపోయినవే లత? పెసర్లు కూడా వదిలిపెట్టేటట్లేదు ఈ మొద్దుది. నువ్వైతే బుక్కకే, మళ్ళా పిత్తుడు స్టార్ట్ చేస్తావు. అబ్బా, పర్ర పర్రమని బుక్కుతాంది కదా. కమ్మగుంది. ఏదైనా కమ్మగానే ఉంటది నీకు, పంది పీ కూడా తింటావు నువ్వు.
ఏ గా పెసర్లు ఎందుకు బుక్కుడు అంతా?
ఏ మంచిగున్నాయో పొల్లా, అట్లా టైం పాస్ నోట్లేసుకున్నా. అది కుంభకర్ణుని బొత్త, ఏదైనా మింగుతది. ఏం కూర వండినవు రామా?
నేనా పప్పు చేసిన.
పర్రాం పర్రాం దీని సప్పుడైనా పడుతుంది కదా. ఓ అత్తమ్మ, ఏం సప్పుడు అది పర్రాం పర్రాం? ఈ పెసర్లు ఉంటే ఆ పప్పుకు, లేకపోతే అన్ని బుక్కేటట్టే ఉన్నావుగా. నేనే బుక్కుతాననే, ఓ నాలుగు ఇత్తులు అట్లా వేసుకుంటానా. నాలుగు ఇత్తులా? సగం పక్క ఒడిసినాయి కదా పెసర్లు. ఏం లేనా, ఏమైతాంది? ఏమైనా కొనుక్కొస్తానవా? ఆ, కరెక్టే కరెక్టే. బుక్ అత్తమ్మ బుక్కు. బుక్కుతే బుక్కినావు కానీ నా వెనకనైతే విత్తకు, ఆ వాసనకు చచ్చేపోతా నేను. ఆగో, గిబ్బా కోడేట పోతాను కదా. ఇరా ఇరా. దారిన పోయేటోళ్ళందరినీ గెలుక్కుంటుంటది దీని మొద్దు మొక్కల చెప్పు.
ఏందవ్వా?
ఏమైందే తాత, ఇక బక్కనే ఉంటావే.
ఇక సచ్చటోన్ని ఎట్లుంటేందవ్వా?
ఉత్త కొట్టుకపోయేటట్టున్నావు, తిండి తింటలేవా? ఆ గుండెగే గింత అంతనే ఉంది, తిన్నది లోపలికి ఎట్లా పోతది? బాగా చూసిర్రా అల్లా, నేను ఆయనను పిలిచి మంచిగున్నావా ఎట్లున్నావా అని అడుగుతుంది అనుకున్నా. ఆగో ఆయన తోటి కూడా తిండి గోలే, దీని నోట్ల మన్ను.
ఏ తింటనవ్వా, మా పోతుంది లోపలికి.
అసలు కడుపు ఉన్నదా నీకు? గింత అంత కొడతాను, ఎట్లా బతుకుతాన్నావు, ఏం కథ? ఆయన కడుపు గురించి నీకెందుకే మొద్దు, నీ బొత్త అయితే మొత్తం యువతలకే వస్తుంది, తిని తిని ఆయనతో వేలిపోతుందా ఏంది?
ఏం చేయాలవ్వా, నా చిన్నప్పటి నా పుట్టుక గింతే.
అయితే ఏం కూర వండుకున్నావు మరి?
కోడిగుడ్లు వండుకున్న రెండు.
రెండు చాలుతాయా నీకు? ఈ లెక్క 10 తింటున్నానే.
చాలవ్వా, ఒక్కొన్నేనాయే.
ఏ నాకైతే రెండు ఎటు కావు. నీకు 10-20 అయితే ఓ పక్క అవుతాయి. యా గుడ్లు తేవాలే, నా బిడ్డకు ఉడకబెట్టి పెట్టాలే. నీ బిడ్డకేమో గాని నువ్వే రోజు మింగుతో ఉడకబెట్టింది.
అయితే
పోతాన్నవేమే, కూసోపోయినావు.
ఏ మళ్ళత్తవ్వా, గడ గ్రామ పంచాయతీ కాడ కూసుంటా, ఎవరన్నా కనబడతారు, జరసేపు ముచ్చట పెట్టి అత్త ఇంటికి.
అయితవే గాని తిండి తిను, పోయేటప్పుడు ఏమన్నా వంట పోతావా ముళ్ళ పట్టుకొని? మంచిగా తిను ఉన్న రోజులు. వాళ్ళ గురించి ఏమో గాని నువ్వైతే సట్టుగా తింటాన్నావు, ఎరుగుతాన్నావు.
అంతేనా నర్సక్క? ఉన్న రోజులు తినాలి, ఎంజాయ్ చేయాలంటావు.
మరిగా పోయేటప్పుడు ఏమన్నా ముళ్ళ కట్టుకొని పోతామే? ఆ ఛాన్స్ ఉంటే తినేటి అన్ని పట్టుకపోతావు నువ్వు.
మా తింటవ్వా.
తింటే గిట్లుందివా, నా లెక్క లడ్డు లడ్డు నువ్వు తింటే. నువ్వు ఎప్పుడు బర్రె కదా మేసినట్టు ఎప్పుడు మెత్తనే ఉంటావు, అందుకే బర్రెల లెక్క బలిసినవు. అవి కర్రగుంటాయి, నువ్వు తెల్లగుంటావు, గంతే.
అయితే అవ్వా, మళ్ళత్తా.
పో పో, పింఛనత్తాంది నెలకు, మంచిగా తెచ్చుకొని తిను.
సరే సరే.
బక్కోడు, నేను పెళ్ళైనప్పటి నుండి చూస్తానా, గింతే పాడైండు.
ఇక మరి ఒక్కొక్కళ్ళ పానంగా అంతే ఉంటది నర్సక్క, చిన్నప్పడుస్తుంది.
మళ్ళక్కెటు పోయిందో, ఇయ్యాల ఇటు మొకై రాలేదు.
ఆమె ఏం పని మీద ఉన్నదో.
అవునే లత, ఈ పెసర్లతోటి కూడా పెసరట్టు చేసుకుంటారట కదనే. పెసరట్టు చేస్తారు, మాడిపోయినట్టు చేస్తారు, అన్నీ చేస్తారే. ఆ చేస్తారత్తమ్మా. ఇక మినప్పప్పు ఎట్లా పోతామో మినప్పప్పు ప్లేస్ల పెసర్లు పోసి నానబెట్టి రుబ్బి దోశలు చేసుకుంటారు. అయ్యో రేపు వేయలేవే మరి, పెసర్లు గివ్వన్నీ ఉండనే ఉండే. చేత్తనే చేత్తా, ఒకటా రెండా నువ్వు తినేది, ఓ 20 తింటాయి కావచ్చు. ఇక నేను స్టవ్ కాడ పొయ్యలేక నిరివడాలి.
శ్వేత వండుకున్నదా?
ఆ బిడ్డ వండుకున్నది, ఇక కడుపుతోనుండే ఏం సాతనైతుంది, తిన్నది, ఇక గోళీలు వేసుకున్నది, పండుకున్నది.
ఇక లతకెప్పుడైతుందో మరి?
దానికి ఇప్పుడు ఎందుకు, ఇంకా టైం లేదా? ఆ దేవుడు నాకు ఇప్పుడే కడుపు అయితే మంచిగుండు, దీని రోగం తిరుగు.
అంతేనా?
ఎంజాయ్ చేయని కొన్ని రోజులు, మెల్లగా అయితే అయిపోయా. ఆ ఎంజాయ్ అంతా వంట రూమ్లో అవుతుంది.
సరే తీయి, ఇక నేను పోతాన్నా.
పో పో. అయినే ఆనే చెరువుడు అయిపోతానే అత్తమ్మా, కొన్ని ఉన్నాయి గాని. అయితవే గాని గిన్నెనైతే దోశలకు నానబెట్టే కమ్మగుంటాయి, పోసుకుందాం రేపు పొద్దుగాల.
నానబెడతా అత్తమ్మ, నానబెడతా. నిన్ను కూడా వీటితో నానబెడతా, ఉబ్బుతావు మంచిగా.
కొత్తగా పెళ్ళైనట్టే కానీ ఓ ముద్దు లేదాయే, ముచ్చట లేదాయే.
ఇక నన్ను వంట సెక్షన్కే బానిసం చేత్తిరి, ఇక ముద్దెందుకు ముచ్చటెందుకు?
అయ్యో, గట్ల అనుకుంటారా అనే.
మరి నువ్వు మరి అమ్మ అదొక్కతే పని చేస్తుందా, నువ్వు కూడా ఇంత ఎయ్యి అని అనొచ్చు కదా. నీకే సాతను కాదు. వాళ్ళ ముంగటనేమో నల్లి, ఇక్కడనేమో నా దగ్గరనేమో పిల్లివి. రేపట పెసరట్లు పోయాలట. ఇక ఒక 2 గంటలు అట్లు పోసుకుంటుంటే అది పనొడుతుంది. మీ అవ్వో 20, మీ చెల్లో 20 తింటది.
ఇక చెల్లె కడుపుతోటి ఉండే కదనే.
రేపు మీ అవ్వనే పోయమను పెసరట్లు. నేను ఆ పోసుకుంటా పొయ్యి కాడ ఉంటే అంతా కర్రగా అయిపాడైతన్నా.
<laughs> అది పోతుందా అనే పాపం, దానికి కూసుంటే లేవరాదాయే, లేత్త కూసోరాదాయే.
మరి గంతగనం తిని మొద్దు మొద్దు అవడు అవసరమా?
ఏ అట్లా అనద్దు కానీ ఏం సంగతి మరి?
ఏం సంగతి అంటే ఏం లేదు, పండు చక్కగా.
మ్వా, నా లత బంగారం.
బంగారం సింగారం అంత అయితాంది. అయ్యో, ఇదేంటిది పాడైంది? ఛో, ఛో, ఛో. వీళ్ళకేం పుట్టింది, ఏమో మొత్తుకుంటారు.
ఇది పోయి రాపో ఓసారి.
వీళ్ళు రాత్రి కూడా నన్ను వండనిచ్చేటట్లేరు కదా.
తొందర చూసి రాపో, ముచ్చట పెట్టుకుంటూ ఉండకు.
సరే ఆగు. వీళ్ళకు నిద్రలు వత్తలేవా ఎట్లా? ఏమైంది అత్తమ్మ మొత్తుకుంటివి? ఏమోనే, ఏమో మీద నుండి అంత నీళ్ళ దార పడ్డది నా మీద. బల్లో ఏందో ఉచ్చబోసి పాడైందే. ఈ, రోత పాడుగాను, ఇంత నోట్ల పడ్డదా ఏంది? పడ్డా కూడా ఇదేంటిదో అని తాగినా తాగుతావు నువ్వు. అయ్యో అవునా అత్తమ్మ, నోట్ల పడ్డదా ఏంది? ఆ పడ్డదే, ఇదేందో తీయగుందని నేను చప్పరించి పాడైనా, చూసే వరకు మీద బల్లి పాడైంది. <laughs> నేను అనుకున్నా నువ్వు చప్పరిస్తావు ఇదేంటో తీయగత్తదని అనుకోని. ఛీ, రోత పాడుగాను అత్తమ్మ, ఇంక అట్లనే కూర్చున్నావా? నోరంతా కడకపో. ఏం గానా అని అది మింగినట్టున్నా. ఏమైతది, ఏం కాదు పో, అంత పొక్కిలించి ఉంచిపో. పోయో పోతానని అంత ఎట్లా అవుతాంది కడుపులా. ఇక కాదా, ఏది పడ్డా కూడా అది ఏంటిదని చూసు లేదాయే, మింగినాకనే ముచ్చటాయే. ఛీ, రోత పాడుగాను, గా బల్లి కోసింది తాగింది. <laughs> దోస్తులు చూసిర్రా అల్ల వీడియో? ఇక నెక్స్ట్ పార్ట్ కావాలంటే మరి ఖచ్చితంగా లైకులు కొట్టుర్రి. మన వీడియో ఎట్లా అనిపించిందో కింద కామెంట్ అయితే పెట్టుర్రి. సరేనా దోస్తులు, వీడియో కామెడీగా ఉందా? కామెడీగా ఉంటే అందరికీ షేర్ చేయుర్రి. మీలాగా ఇంకో నలుగురు కూడా నవ్వుకుంటారు కదా. అందరినీ ఏడిపియొద్దు, నలుగురు నవ్విస్తే కూడా మనకు మంచి జరుగుతుంది. ఆ తర్వాతటి పార్టులో కలుద్దాం దోస్తులు, అందరికీ సెలవు, బై బై. 1500 లైక్స్ అన్న రావాలి దోస్తులు, గుర్తుపెట్టుకోర్రి.